ఇప్పుడు ఒక ఒక సేవకుడు జ్ఞానంతో వాక్యం చెప్పడం వేరు, ప్రేమతో చెప్పడం వేరు. ఒకవేళ ఒక దైవజనుడు జ్ఞానంతో వాక్యం చెప్పాడు అనుకోండి, ఆయన తనకేం తెలుసో చెప్తాడు, అంతే. ఎదురుగా కూర్చున్న వాళ్ళ సంగతి అనవసరం, ఎవరున్నా అనవసరం. ఒక వ్యక్తి జ్ఞానంతో వాక్యం చెప్తే, తాను తెలుసుకున్న విషయాలను బట్టి వాక్యం చెప్తే తనకేం తెలుసో చెప్తాడు. అదే ప్రేమ కలిగిన వాడికైతే బాధ్యత ఉంటుంది కాబట్టి సంఘానికి ఏది కావాలో అది చెప్తాడు. ప్రేమలో బాధ్యత ఉంటుంది. పౌలు అదే చెప్తున్నాడు, నేను జ్ఞానంతో చెప్పడం వల్ల ఏ ఉపయోగం లేదు, అది కొంతవరకే. నేను ప్రేమతో చెప్తే అవతల వారి జీవితాలు మారతాయి. అంటే ఒక సంఘానికి సంఘ కాపరికి ఉండాల్సిన ఈ సంబంధం ఎంత గొప్పదో చూడండి. అంటే దైవజనుడు ప్రేమతో సంఘానికి వాక్యం చెప్పాలి. మా పాస్టర్ గారు జ్ఞానం కలిగినోడండి, మా పాస్టర్ గారు వాక్యం బాగా చెప్తారండి, మా పాస్టర్ గారు అద్భుతాలు చేస్తారండి, మా పాస్టర్ గారు బాగా ప్రార్థన చేస్తారండి, ఇది కాదు ఒక దైవజనుడు సంఘం నుంచి పొందవలసిన సాక్ష్యం. మా పాస్టర్ గారు ప్రేమ కలిగిన వాడండి, నిజంగా మేము బాగుండాలని కోరుకుంటాడండి, నిజంగా మా కోసం ప్రార్థన చేస్తాడండి, మేము ఎదగాలని మేము ఎంత తపిస్తూ ఉంటామో ఆయన కూడా మా కోసం అంత తపన పడతాడండి, ఉపవాసం ఉంటాడండి, కన్నీరు కారుస్తాడండి, మా కోసం దేవుని దగ్గర రోధిస్తాడండి. ఈ సాక్ష్యం ఒక సేవకుడు పొందాలి అని పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఎందుకంటే జ్ఞానంతో చెప్తే అవతల వచ్చిన వాడికి ఎన్నో బాధలు ఉంటాయి, ఇవన్నీ వాడికి అక్కర్లే, వాడి బుర్రలోకి వెళ్ళవు. ఎందుకు వచ్చిన గోలరా బాబు అని చర్చి కూడా రావడం మానేస్తారు. ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఒక మనిషికి ఆకలేస్తుంది, బాగా ఆకలితో ఉన్నాడు. ఆకలితో ఉన్న వ్యక్తి నీ దగ్గరికి వచ్చి, బాగా ఆకలితో అలమటించిపోతున్న వ్యక్తి నీ దగ్గరికి వస్తే, రా ఏసీ రూమ్లో కూర్చో అని చెప్పి ఏసీ ఏసీ రూమ్లో కూర్చోబెట్టామనుకోండి, అది ఆ నిమిషానికి ఉపయోగమా? కాదు కదా. ఏసీ రూమ్లో కూర్చోబెడితే మంచిదే, కాదని నేను అన్నాను, కానీ అది ఆ నిమిషానికి ఉపయోగమా? కాదు. ఆ నిమిషానికి ఏం చేయాలి? అతని బాధ పోవాలంటే ఏం చేయాలి? ఆ నిమిషానికి అతనికి కావాల్సింది భోజనం. నువ్వు పచ్చడేసి పెట్టినా మజ్జిగతో పెట్టినా ఏదో ఒక నాలుగు మెతుకులు పెట్టామనుకో, అది కదా కావాల్సింది ఆ నిమిషం. ఏసీ రూమ్ తర్వాత ముందు ఏది కావాలి? అది ముఖ్యం, భోజనం ముఖ్యం. అట్లాగే సంఘానికి ఏది కావాలి? ప్రేమతో వాక్యము దైవజనుడు బోధించాలి. జ్ఞానం అవసరం లేదంటే కావాలి, కానీ అన్నిటికంటే ముఖ్యం ఏమిటంటే ప్రేమ. ఆ బాధ్యతతో వాక్యం చెప్పాలి. ఎందుకంటే ఒక ఒక బిల్డింగ్ కట్టాలనుకోండి, నాలుగైదు స్టేర్లు కట్టాలన్నా కింద పునాది అనేది స్ట్రాంగ్గా ఉండాలి. పైన నాలుగు అంతస్తులు కట్టొద్దని నేను చెప్పను. నాలుగు అంతస్తులు కట్టాలంటే కింద బేస్మెంట్ అనేది బలంగా ఉండాలి. ఇది లేకపోతే పైన ఎన్ని అంతస్తులు కట్టినా అది ఉంటాయా? ఉండవు. అంటే సంఘంలో ఉండాల్సింది పునాది ఏమిటంటే సంఘానికి పునాది ప్రేమ. దానిపైన కట్టుకోండి, జ్ఞానమనో మరొకటనో మరొకటనో పైన ఎన్నన్నా కట్టండి ఆశీర్వాదాలను. కానీ కుటుంబానికి, సంఘానికి, ఇంటికి, సమాజానికి, ఒక ఊరికి మూలాలకు వెళితే ఏం కనపడాలంటే ప్రేమే కనపడాలి. ఇది లేదు ఇవాళ. అందుకని దైవజనుడు చెప్తున్నాడు, ఆయన ఖచ్చితంగా చెప్తున్న మాట ఏమిటంటే, సంఘమా ప్రేమతో ఒక సేవకుడు వాక్యం చెప్పాలి, లేని ఎడల అదంతా వ్యర్థమే. తర్వాత మాట చూడండి, విశ్వాసం. విశ్వాసం గురించి కూడా మరో మాట చెప్పాడు, చదువమ్మా.
ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలించగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే.
ప్రవచించు కృపావరము కలిగి మర్మములను జ్ఞానమంతము ఎరిగిన వాడునైనను కొండలను పెగలించగల పరిపూర్ణ ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను.
అంటే చూసారా, విశ్వాసము కంటే కూడా ప్రేమే గొప్పది. ఆయన విశ్వాసం లేదని చెప్పట్లా, కొండలను పెకిలించగలిగే విశ్వాసం నాలో ఉన్నా కూడా ఒకవేళ ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడనే. అంటే ప్రాక్టికల్గా దీని గురించి ఆలోచన చేయాలంటే, వాస్తవంగా దీన్ని అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు దేవుని దగ్గరికి వచ్చి మనం ప్రార్థన చేస్తాం, దేవుడు కార్యం చేస్తాడని ఏదో ఒక విషయాన్ని బట్టి మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి శుక్రవారం కూడా ఉపవాస ఆరాధనలో ఎన్నో విషయాల మీద మనం ప్రార్థన చేస్తున్నాం. దేనిని బట్టి? విశ్వాసాన్ని బట్టి. అంటే నా దేవుడు నా మొర ఆలకిస్తాడు, నా ప్రార్థన వింటాడు, నాకు కార్యం చేస్తాడనే విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తున్నాం. అంటే విశ్వాసంతో ప్రార్థన చేసి దేవుణ్ణి అడుగుతున్నాం, దేవుడు కార్యం చేయాలని. అయితే ప్రేమ ఎంత గొప్పదంటే, దేవుడు ఒకవేళ కార్యం చేసినా కార్యం చేయకపోయినా నేను మాత్రం దేవుణ్ణి వదలను. ఇది ప్రేమ యొక్క లక్షణం. ఇది ఉండాలి సంఘాలలో, ఇది ఉండాలి జీవితంలో, ఇది కలిగి ఉండాలి కుటుంబాల్లో అనే విషయాన్ని ఈ భక్తుడు చాలా క్లియర్గా చెప్తున్నాడు. ఒకవేళ మనకి ఎంత విశ్వాసం ఉన్నా కూడా ప్రేమ లేకపోతే మనం అంట వ్యర్థులమంట. మన గురించి చెప్పలేదు ఆయన, ఆయన గురించే చెప్పేసుకున్నాడు. నేను ఎంతటి సేవ చేసినా నేనే పౌలు గారి కాలిగోటికి సరిపోను, నేనైతే ఒప్పుకుంటా, నేను అంగీకరిస్తాను. అంతటి వాడు చెప్తున్నాడు, ఒకవేళ ప్రేమ లేకపోతే మిగతావి ఎన్నున్నా కూడా అవన్నీ శూన్యమే. అదే విషయాన్ని సంఘానికి కూడా ఆపాదించాడు. అది ఇవాళ మీకైనా నాకైనా అందరికీ వర్తించేది. మనలో ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత గొప్ప నైపుణ్యం మనకున్నా, ఏదైనా చేయగలిగే సామర్థ్యము, విశ్వాసము, భక్తి మనకున్నా కూడా మనలో కూడా ఈ అమూల్యమైన లక్షణం ప్రేమ అనే లక్షణం మనం కలిగి ఉండాలి. చూడండి తర్వాత మాట చూడండి, దాని వలన ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో కూడా, అది ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటుందో కూడా ఆయన చెప్పాడు. చదవమ్మా.
బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరంను అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు.
ఏమీ లేదు.
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును,
సో ఆగండి, ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ ఆలోచన చేద్దాం. సింపుల్గా వీటి గురించి కొన్ని మాటలు చెప్పి నేను ముగిస్తాను. ప్రేమ యొక్క లక్షణాలు, అది ఎంత అవసరమో చెప్తున్నాడు చూడండి. ఏమిటంట ప్రేమ ఏం చేస్తుందంట? దీర్ఘకాలము సహిస్తుందంట.
సహించును.
అంటే ప్రేమ కలిగిన వ్యక్తులు ఎక్కువగా సహించగలుగుతారంట. కొంతమందిని చూస్తే ఇన్ని బాధలు పడతాయి, వీళ్ళు ఇంకా అక్కడే ఎందుకున్నారు అని ప్రశ్న కలుగుద్ది బయట నుంచి చూసేవాళ్ళకి. కుటుంబాల్లో కూడా కొన్ని జరుగుతూ ఉంటే, ఈ మనిషి అంత టార్చర్ పెడుతున్నాడు ఆ భార్యనో, లేదంటే ఆ భార్య అంత టార్చర్ పెడుతుంది ఆ భర్తనో, ఈ కుటుంబాల్లో ఇంత గందరగోళ పరిస్థితులు ఉన్నాయి, ఇంత నలగగొట్టబడుతున్నా, ఇంత బాధించబడుతున్నా, ఇంతగా అవమానించబడుతున్నా, ఇంకా ఈ మనుషులు ఎందుకు భరిస్తున్నారు? ఏ తప్పు చేయకుండానే కొన్ని మాటలు అంటూ ఉన్నా మనసులో కలుగుద్ది, అసలు నేను ఏ తప్పు చేయలేదు కదా, నిజంగానే వారు పొరబడినట్టుగా నాలో ఏ లోపం లేదు కదా అని బాధ కలుగుద్ది. కానీ ఏ తప్పు చేయకపోయినప్పటికీ కూడా కొంతమంది అలా ఓర్చుకుంటూ అలాగే ఓర్చుకుంటూ అలాగే కాలం గడుపుతూ ఉంటారు. బాధపడరా అంటే బాధపడతారు. బాధపడినప్పటికీ కూడా నిష్కారణంగా మాటలన్నా, చేయని తప్పులకి ఒకవేళ అవతల వారు ఏ ఉద్దేశంతో అన్నా చేయని తప్పులకి ఏదన్నా మాటలు అనేసరికి అయినా కూడా బాధపడతారే కానీ ఆ మనుషుల్ని మాత్రం వదులుకోరు. బయట నుంచి చూసేవాళ్ళకి అనిపిస్తుంది, ఏంటి ఇన్నన్నా కూడా ఇంకా పడుతున్నారు అని. ఒకవేళ ఆ మనిషిని ఇంటర్వ్యూ చేస్తే నాలాంటి వాడు ఎవడన్నా వెళ్ళి, ఏమ్మా ఇన్ని మాటలు నిన్ను అంటున్నా, ఎంత చిత్రహింసలు నేను పెడుతున్నా, ఎంతగా నిన్ను బాధ పెడుతున్నా, ఇంకా నువ్వు ఎక్కడెక్కడే తిరుగుతున్నావు, ఇంకా నీ కుటుంబాన్ని లేదంటే నీ జీవితాన్ని నీ తాలూకా మనుషుల్ని ఎందుకమ్మా విడిచిపెట్టట్లేదు అంటే సింపుల్గా చెప్పే మాట ఏమిటంటే ప్రేమ. ప్రేమ లేదనుకోండి ఎక్కడికక్కడ తెగదింపులు అయిపోతాయి. ప్రేమ లేదనుకోండి వివాహం జరిగిన మూడు నెలలకే కోర్టు మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ బంధమైనా కాపాడబడేది డబ్బుతో కాదు, అది తాత్కాలికం. డబ్బుతో కాదు, అది అవసరం. ఏ బంధమైనా కూడా కొనసాగాలి అంటే దీర్ఘశాంతం ఉండాలి. ఆ దీర్ఘశాంతం ఎక్కడ దొరుకుతుంది అంటే ప్రేమ ఉన్న వ్యక్తుల్లో దొరుకుతుంది. అందుకనే ప్రేమ అనేది అంత ముఖ్యమైనది. కొంతమందిని చూడండి, కొంతమంది పిల్లలు ఎన్ని తప్పులు చేసినా కూడా, ఊరంతా తిట్టినా కూడా అమ్మ వెనకాలేసుకొస్తుంది, నా పిల్లోడు అలాంటి వాడు కాదు, నా కూతురు అలాంటిది కాదు, చాలా మంచోడు. అలాగే తెలుసు, తెలవకేం కాదు. కానీ ఎందుకు వెనకేసుకొస్తారు? పేగుబంధం, ప్రేమ, కడుపును పుట్టిన పిల్లల మీద ప్రేమ. చాటునేదన్న వాళ్ళని తిట్టినా కానీ నలుగురిలో మాత్రం బిడ్డల్ని లోకు చేయరు, బాధపడుతూ ఉంటారు. ఇంకా మారతారు ఇంకా మారతారని ఇంకా ఓర్చుకుంటూనే ఉంటారు. తల్లికి ఉన్నంత ఓపిక ఇంకెవరికి ఉండదు భూమి మీద, నాకు తెలిసి. ఉంటే గింటే సేవకుడికి ఉంటుందేమో కానీ కుటుంబాలకు వస్తే తల్లికి ఉన్నంత ఓపిక ఎవరికి ఉండదు. ఎందుకంటే ఎవరైనా ఏదో ఒక చోట, ఆఖరికి తండ్రి అయినా కూడా ఏదో ఒక చోట వచ్చి ఇక వీడు మారడు, వీడు మారదు అని వదిలేసి వెళ్ళిపోవచ్చు. కానీ తల్లి అంట ఆ చివరి క్షణం వరకు కూడా ఇంకా ఎదురు చూస్తూనే ఉంటుందంట, ఈ వ్యక్తులు మారతారని. ఇంత దీర్ఘశాంతం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రేమ ఉంటే వస్తుంది. అంతెందుకు, యేసు ప్రభువునే తీసుకోండి. తప్పిపోయిన కుమారుడు ఆ తండ్రి దగ్గరని తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోయి దూరదేశానికి వెళ్ళి అక్కడ ఏమైనా మంచి ఉద్యోగం వెలగబెట్టాడా? దుర్వ్యాపారాలు చేసి డబ్బంతా పాడు చేసి చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి జీవితాన్ని పాడు చేసుకున్నాడు. చివరికి ఏమీ లేని స్థితిలో నడి రోడ్డు మీదకి వచ్చేసాడన్న విషయం తెలిసింది.
అయినప్పటికీ కూడా వాడు వస్తాడనే సంగతి ఇంట్లో అందరూ మర్చిపోయారు. ఎవరికి ఆశ లేదు, ఎవరు ఎదురు చూడట్లేదు. కానీ ప్రేమ కలిగిన తండ్రి, దీర్ఘశాంతం కలిగిన తండ్రి, మరలా నా కుమారుడు తిరిగి నా దగ్గరికి వస్తాడు, మరలా తన జీవితాన్ని మార్చుకుంటాడని గుమ్మంలో నిలబడి ఆయన ఏం చేశాడంట? కుమారుడు కోసం ఎదురు చూశాడంట. ఎందుకని అంత దీర్ఘశాంతం, అంత ఓపిక నీకు ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అడిగితే దానికి సమాధానం ఏంటో తెలుసా? ప్రేమ. అంటే ప్రేమకున్న లక్షణం ఇది మనం కలిగి ఉంటే దీర్ఘశాంతము మనలో ఉంటుందంట. ఆత్మఫలాల గురించి విన్నారు కదా, ఆత్మఫలాలు చెప్పుకుంటూ ఉంటాం. ఆత్మఫలాల్లో మొట్టమొదటిది ఏమిటి? ప్రేమే కదా. ప్రేమ, సంతోషము, సమాధానము అని మొదలుపెట్టింది వాక్యం. అంటే ఒకడు దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నారు, ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నారు అనడానికి రుజువు ఏమిటంటే, పిచ్చి పిచ్చి కేకలేసి, పిచ్చి పిచ్చి గంతులేసేసి, అల్లరి సృష్టించి నేను దేవుని ఆత్మచేత నింపబడ్డాను అంటే ఎవరు నమ్ముతారు? వాక్యం తెలియని వాళ్ళు నమ్ముతారు. అది కాదు రుజువు. ఇప్పుడు మామిడి చెట్టు అనుకోండి, మామిడికాయలు కాస్తే అది మామిడి చెట్టు అని రుజువు కదా. దేవుని ఆత్మ చేత నడిపించబడే వ్యక్తులు ఆత్మ ఫలాలు కనబడితేనే వాళ్ళు ఆత్మ చేత నడిపించబడుతున్నారు అనేది రుజువు. ఆత్మ ఫలాలు ఏమిటి? ఆత్మ ఫలాలు మొత్తం వద్దు, మొదటిది ఏమిటి? ప్రేమ. ఇప్పుడు తెల్లారు లెగితే వాళ్ళనే వీళ్ళని తిట్టి ఇష్టానుసారంగా మాట్లాడి పొరపాటును కూడా వారిలో ఇంత ప్రేమ కనపడని మనుషులు నేను ఆత్మచేత నింపబడ్డానని గంతులేసినంత మాత్రాన్న నమ్మేయొచ్చా? ఏదన్నా పని చేస్తే ఫలితం కనపడాలి కదా. ఫలితాన్ని బట్టే కదా, పనులను బట్టే కదా మనం అంచనా వేసేది. ఒక మనిషి దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నారంటే ఏమిటి రుజువు? ఆత్మ ఫలాలు కనపడాలి కదా. అందులో మొట్టమొదటిది ప్రేమ కనపడాలి కదా. ఈ ప్రేమే లేనప్పుడు వాళ్ళు ఏమి చెప్పినా వారు అబద్ధికులే, వారిలో నిజం ఎంత మాత్రమూ లేదు. ప్రేమకు ఉండే లక్షణం ఏంటంటే దీర్ఘకాలం ప్రేమంట సహిస్తుందంట. నిజంగా చెప్తున్నాను, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఎందరినో నాకున్న కొద్దిపాటి సేవా అనుభవంలో ఎందరినో నేను చూసి చెప్తున్నాను ఒక మాట. ఇంకా ఇంకా కొన్ని కుటుంబాలు అలా నిలబడ్డాయంటే ఆ కుటుంబంలో ఎవరో ఒకరికి ఉన్న దీర్ఘశాంతం. ఆ దీర్ఘశాంతం ఎక్కడి నుంచి వచ్చిందంటే అదిగో దేవుడిచ్చిన ఆ ప్రేమలో నుంచి ఆ దీర్ఘశాంతం. ఇంకా కొంతమంది విడిపోకుండా కలిసి ఉన్నారంటే, ఇంకా కొన్ని బంధాలు ఇంకా కొనసాగుతున్నాయంటే, ఎన్నోసార్లు తెగిపోవలసిన బంధం ఇంకా కొనసాగుతుందంటే దాని వెనకాల ఉన్న కారణం స్వచ్ఛమైన ప్రేమ. దేవునిలో నుంచి మనిషి పొందుకున్న అమూల్యమైన ప్రేమ. లోకం వైపు చూడొద్దు, అది వేరుగా చూపిస్తుంది. సాతాను వైపు చూడొద్దు, అది వేరుగా చిత్రీకరించాడు వాడు. వాడు అబద్ధానికి జనకుడు. కానీ వాస్తవం దేవుని సన్నిధిలో దొరుకుతుంది. నిజమైన ప్రేమ యేసు ప్రభు పాదాల దగ్గర, ఆ సిలువ దగ్గర మనకు రుజువైంది. ప్రేమ ఏమి ఆశించకుండా ప్రాణత్యాగం చేస్తుందని. నేను ఇలా అనుకుంటాను నా మనసులో, నా డైరీలో కూడా నేను ఈ మాట రాసుకున్నాను. ఎప్పుడో అనుకున్నాను ఒకసారి, దేవుడు ఇప్పుడు ఉన్న పళ్ళంగా మనకు ప్రత్యక్షం అయిపోతే. నేను వాక్యం చదువుతూ సడన్గా దేవుని స్వరం విన్న వ్యక్తుల గురించి ఒక ఒక థియరీ తయారు చేసుకుంటున్నాను. అప్పుడు వచ్చింది నాకు ఈ ప్రశ్న, నేను నా డైరీలో కూడా రాసుకున్నా. ఒకవేళ సడన్గా దేవుడు ప్రత్యక్షం అయితే ఏమడగాలి, ఏం కోరుకోవాలి కాదు, ఏం అడుగుతాం? ఒక ప్రశ్న వేయాలంటే ఏం ప్రశ్న వేస్తాం? మీరైతే ఏమడుగుతారు? అసలు ఆలోచన వస్తేగా దేవుడు మనకి ఎందుకు ప్రత్యక్షం అవుతాడు అనుకుంటాం. లేదు లేదు, ఆయన రాగలడు మన దగ్గరికి. ఆ మనల్ని చూస్తాడా అని మనం అనుకుంటాం, కానీ విషయం ఏమిటంటే ఆయన మనల్నే చూస్తాడు. మనకు అంత విలువ ఉందా దేవుని దగ్గర అంటే నువ్వు ఆశ్చర్యపోతావు. ఒకరోజున దేవుడు నిన్ను ఎంత ప్రేమించాడో, నీకోసం ఎంత విలువను దేవుడు ఇచ్చాడు. ఒకవేళ అడిగితే, దేవుడు ఎదురుగా వస్తే ఒక ప్రశ్న అడగాల్సి వస్తే నేనైతే అడుగుతాను, నిజంగా నిజంగా నేను అడుగుతాను. ఒకరోజున అనుకున్నాను, తండ్రి ఎందుకయ్యా నన్ను ఎంత ప్రేమించావు అని. ఎందుకంటే దానికి సమాధానం నాకు ఎప్పటికీ దొరకలా, దొరకదేమో, ఆయన అడిగాకే తెలుస్తుంది. ఎందుకంటే లోకంలో ఏ ప్రేమను తీసుకున్నా దాని వెనకాల ఏదో కారణం ఉంటుంది. నన్ను ఎవరు ప్రేమించినా దాని వెనకాల అవసరమో, లేదంటే నా ద్వారా జరిగిన మేలో, లేదంటే ఒకవేళ నా నా ప్రవర్తనో, లేదంటే నా మంచితనమో, లేదంటే నాకున్న బంధుత్వమో, నేను చేసిన సహాయమో, ఏదో ఒక కారణం, లేదంటే దైవ సేవకుడు నా అభిమానము, ఏదో ఒక కారణం ఉంటుంది. ఒక మనిషి నా మీద చూపించే ప్రేమకు ఇదిగో ఇది కారణం అని నేను చెప్పొచ్చు. కానీ ప్రభు దగ్గరికి వచ్చేసరికి అయ్యా నన్ను ఎందుకు ప్రేమించావు అని అడిగితే కారణం కనపడదల్లా, ఎంత వెతికినా దొరకల. పైగా ఆయన ప్రేమించింది ఈ లోకంలో ఉన్న ప్రేమలన్నిటికంటే కూడా చాలా గొప్పగా, చాలా ఉన్నతంగా ఆయన ప్రేమించాడు. దానికి గల రీజన్ ఎప్పటికీ దొరకల. అడగాలి ఏదో ఒక రోజున యేసు ప్రభువుని కలుసుకున్న తర్వాత. నేనైతే దైవ సన్నిధిలో ఉండే చెప్తున్నాను, నా మొదటి ప్రశ్న ప్రభువుకి ఇదే, తండ్రి నన్ను ఎందుకంత ప్రేమించావు? నాకు అర్హత లేదు, నాకే కాదు భూమి మీద ఉన్న ఏ మనిషికి కూడా అర్హత లేదు. మన బోటి జీవితాలకు, మన వంటి సామాన్యులకు, అతి సాధారణమైన అరిషడ్వర్గాలకు లోబడిపోయి బ్రతికే ఈ అల్ప జీవితాలను ప్రాణం పెట్టే అంతగా ఆయన ప్రేమించాడంటే దాని వెనకాల ఉన్న మర్మం ఏమిటి, దాని వెనకాల ఉన్న కారణం ఏంటి? అసలు ఆయన ప్రేమించదగినంత గొప్ప వ్యక్తులు మనం కాదు కదా. తలకి స్కాన్ చేసినట్టుగా, బ్రెయిన్కి స్కాన్ చేసినట్టుగా, ఊపిరితిత్తులకి స్కాన్ చేసినట్టుగా, గుండెకు స్కాన్ చేసినట్టుగా మన ఆలోచనలకు మన హృదయానికి కూడా స్కాన్ చేస్తే మన పక్కన వాళ్ళే మనల్ని అసహించుకుని లేచి వెళ్ళిపోతారంట. చిచ్చి నువ్వు ఎలాంటి దారివా అనుకుని, నువ్వు ఎలాంటి వాడివా అనుకుని. మన మన ఆలోచనలో మన జీవితం అలా ఉంటుందంట వ్యక్తిగతంగా.
అన్నీ తెలిసినోడు కదా, మన గురించి ప్రతిదీ తెలిసినోడు కదా, అయినా ప్రాణం పెట్టే అంతగా మనల్ని ఎందుకు ప్రేమించాడు? దీని వెనకాల ఏదో బలమైన కారణం ఉంటుంది. నాకు తెలిసి ఆ బలమైన కారణం కూడా ప్రేమే అయి ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అంతగా ఆయన ప్రేమించాడు. ప్రేమ దీర్ఘశాంతం చూపేశాడు. తర్వాత కొంచెం స్పీడ్గా వెళదాం. ప్రేమ
ప్రేమ దయచూపును.
అంటే చూడండి, ప్రేమ కలిగిన వారిలో ఈ లక్షణం కూడా ఉంటుంది. ఏమిటంట? దయ. ఇప్పుడు ఓపెన్గా ప్రాక్టికల్గా మాట్లాడుకోవాల్సి వస్తే, ఎవరి ద్వారానే మనకు కష్టం కలిగింది అనుకోండి, దైవ సన్నిధులన్నా యథార్థంగా ఉండాలి కదా. ఎవరైనా మనకు అన్యాయం చేశారనుకోండి, ఎవరైనా మనకు నష్టం చేశారనుకోండి, ఎవరి వల్లన్నా మనం బాధపడ్డాం అనుకోండి, ఏదో ఒక రోజున, రోజులు ఎప్పుడు ఒకలా ఉండవు కదా, ఏదో ఒక రోజున వాళ్ళకి బాధ కలిగింది, అప్పుడు మన ఫీలింగ్ ఏంటి చెప్పండి? శేషమ్మ గారు యథార్థంగా ఒప్పుకున్నారు, వీళ్ళకి ఎలాగే జరగాలి, ఎందుకంటే ఆ రోజున నిష్కారణంగా నన్ను బాధ పెట్టారు, ఆ రోజున నన్ను ఏడిపించారు, నేను ఏ తప్పు చేయకపోయినా నన్ను నిన్ను మాటలు అన్నారు. ఇవాళ దేవుడు ఉన్నాడు కాబట్టి దేవుడు న్యాయం చేశాడు, వాళ్ళకి అలాగే జరగాలి అని సగటు మనిషిగా మన ఫీలింగ్, ఒక ఒక సగటు మనిషిగా మన ఆలోచన. ఇది నిజమే. ఆ టైం ఆ టైంలో సంతోషంగా పాటలు పాడుకుంటాం, ఉజ్జీవంగా ఉంటాం, ఎక్కడెక్కడికో తిరుగుతాం, నిజంగా ఒక ఆనందంలో విహరిస్తూ ఉంటాం. ఏదో మనకు మేలు జరిగిందని కాదు, మనల్ని బాధ పెట్టిన వారు ఆ క్షణం బాధపడుతున్నారు. ఇది సగటు మనిషి చేసే పని. కానీ లోకానికి, క్రైస్తవ్యానికి ఇక్కడే అతిపెద్ద వ్యత్యాసం ఉంది, ఇక్కడే అతిపెద్ద మార్పు ఉంది, ఇక్కడే మనకి లోకానికి వ్యత్యాసం కనపడేది. ఏంటో తెలుసా? మనల్ని బాధ పెట్టిన వారు, మనల్ని హింసించిన వారు, మనకి కష్టాన్ని కలిగించిన వారు, వారు శ్రమ పడుతూ ఉంటే మనం సంతోషపడకుండా యథార్థంగా, సరే నన్ను బాధ పెడితే బాధ పెట్టారు తండ్రి, ఇవాళ వారి పరిస్థితి బాగోలేదు, వారిని కాపాడయ్యా, వారి కుటుంబానికి మేలు చేయ్యా, వారి బ్రతుకులని మార్చయ్యా, వారి దుఃఖం నుంచి వారికి విడుదలను దయచేయ్యా. వాళ్ళకి తెలియకపోయినా పర్వాలా, ఈ ప్రార్థన నువ్వు చేసి చూడు, దేవుని ప్రేమ నీ మీద కృమ్మరించబడుతుంది. ఈ వ్యత్యాసం కనపడాలి, ఈ వ్యత్యాసం కంపల్సరీ కనపడాలి. దయ దయ కలిగి ఉండాలి. అంటే మనల్ని కీడు చేసిన వారి కోసం కూడా మనం ప్రార్థన చేయగలగాలి. ఇది ఎలా సాధ్యమవుతుందంటే లోపల ప్రేమ ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. తర్వాత మాట,
ప్రేమ మత్సరపడదు.
అంటే ప్రేమ మత్సరపడడం అంటే అసూయపడడం, పోటీ పెట్టుకోవడం, కుళ్ళు అనేది ప్రేమలో ఉండదు. దీనికి సింపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. నేను మా ఇంటి దగ్గర చెరువు గట్టున అప్పుడప్పుడు వెళ్ళి కూర్చుని పేపర్ చదువుతూ ఉంటాం. అక్కడ స్కూల్ లేదు. ఆ రోజున పిల్లలు వచ్చి పంట కాలువలో గేలం వేస్తున్నారు. ఒకడు అక్కడ వేస్తున్నాడు, ఒకడు ఇక్కడ గేలం వేస్తున్నాడు. సరే, వాడు ఎంతసేపు గేలం వేసినా వాడికి చేపలు పడలా. ఈ పక్కన ఒకడు గేలం వేస్తుంటే వాడికి వెంట వెంటనే రెండు మూడు చేపలు పడినాయి. ఆ చేపలు పడిన తర్వాత వాడు ఆ చేపను తీస్తున్నాడు గేలం నుంచి. ఈ లోపు అక్కడ కూర్చున్నవాడు ఆడు పరిగెత్తుకుంటే ఇక్కడికి వచ్చి ఈయన్ని తోసేసి వీడేసిన చోటన వాడు గేలం వేసాడు. ఇదంతా నేను చూస్తానన్న చూసి, ఎరా ఏంట్రా నువ్వు అక్కడ వేసావు, ఆడికి ఏదో చేపలు పడుతున్నాయి, ఆడిని పక్కకు దోసేసి నువ్వు వచ్చి ఇక్కడ నువ్వు ఇక్కడ గేలం వేసావేంట్రా అని అడిగా. వాడు సింపుల్గా చెప్పిన మాట ఏమిటంటే, వాడికి చేపలు పడడం చూసి నా కుళ్ళు వచ్చేసింది అన్నాడు. చిన్నపిల్లలు కదా చెప్తారు వాస్తవం. నిజంగా అదే అన్నాడు వాడు. మత్సర పడడం అంటే అదే. వాడు కాబట్టి బయట పెట్టాడు, చిన్నపిల్లడు కాబట్టి. కానీ పెద్ద తరహా మనుషులుగా ఉండి కొంచెం పెద్దోళ్ళు అయిన తర్వాత నిజమే అవతలోడికి మేలు జరిగినప్పుడు ఒక ఒక బాధ కలుగుద్ది. చాలామంది రాత్రి నిద్రపోకపోవడానికి గల కారణం ఏంటంటే వాళ్ళకేదో మేలు జరగలేదని కాదు, ఎవరికో జరగాల్సిన దానికంటే ఎక్కువ మేలు జరిగిపోయింది. ఆ బాధ అనేది మనకు ఉండకూడదు. మనస్ఫూర్తిగా ఒకరు ఎదుగుతుంటే మనం సంతోషపడగలగాలి. ఎందుకంటే అలా సంతోషపడితేనే రేపొద్దున మనం ఎదుగుతాం. వారికి దేవుడిచ్చిన కృపను బట్టి వాళ్ళు ఎదిగారు. రేపటి రోజున వారికి మించి దేవుడు మన కుటుంబాలను హెచ్చించవచ్చు. ఈ మత్సరపడకుండా, కుళ్ళు పడకుండా, వారి మీద వివక్ష చూపించుకోకుండా ఒకళ్ళు ఎదుగుతూ ఉంటే దానిని బట్టి దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి అని వాక్యం చెప్తుంది. ఇది ఎలా సాధ్యమవుతుంది? ప్రాక్టికల్గా ఇది ఎలా సాధ్యమవుతుందంటే నిలువెల్లా ఒక మనిషి ప్రేమతో నింపబడితేనే ఇది సాధ్యమవుతుంది. తర్వాత మాట,
ప్రేమ డంబముగా ప్రవర్తింపదు.
ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు. అంటే అహంకారం చూపించదు, నా ఎంతటోళ్ళు లేరు అని విర్రవీగదు. ప్రేమ చేసే పని ఏమిటంటే, ప్రేమ కలిగిన వ్యక్తులు చేసే పని ఏమిటంటే, దేవుడు వారిని ఎంత హెచ్చించినా ఒదిగి ఉంటారు, తగ్గించుకుని ఉంటారు, తోటి మనుషుల మీద కొంచెం గౌరవాన్ని చూపిస్తారు, మనస్ఫూర్తిగా పక్కన వారితో మాట్లాడగలుగుతారు. ఇవాళ ఇలా అంటున్నానని బాధపడొద్దు, మిమ్మల్ని ఏమనట్లేదు కానీ సహజంగా చెప్తున్నాను. కొంతమంది జీవన విధానం ఎలా కనబడుతుందంటే, ఆ మామూలుగా అందరితో కలిసినప్పుడు బాగానే ఉంటుంది. దేవుడు ఏదన్నా కాస్త హెచ్చిస్తే, నాలుగు రూపాయలు దేవుడు ఇస్తే, ఒక మంచి స్థితికి తీసుకెళ్తే మిగతా వాళ్ళని పురుగుల్లాగా హీనంగా చూసే సమాజం ఇవాళ కనపడుతుంది. ఇచ్చిన వాడికి తీసుకోవడం కూడా తెలుసు, ఇచ్చిన వాడికి బలవంతంగా లాక్కోవడం కూడా తెలుసు, ఇచ్చిన వాడు ఏమీ లేకుండా వెనకకు తీసుకోవడం కూడా ఆయనకి తెలుసు. కానీ దేవుడు హెచ్చించిన తర్వాత కూడా ఆ ఆశీర్వాదం కొనసాగాలి. పిల్ల పిల్లల పిల్లలకి కూడా ఆశీర్వాదం మనం అందించాలి అంటే మనం ఏ స్థితికి వెళ్ళినా కూడా కుదురుగా ఉండాలి. అలా ఉన్నవాడిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే నాశనానికి ముందు గర్వం నడుచును, విజయానికి ముందు వినయం నడుచును.
అంటే అహంకారము డంబము లేకుండా ఏ స్థితిలో ఉన్నా కూడా సాటి మనిషి మీద అదే విధానం, అదే విలువను, అదే గౌరవాన్ని చూపించాలి అంటే దానికి కూడా లోపల ఉండాల్సిన లక్షణం ఏమిటంట? ప్రేమ. అంటే మానవ జీవితము ఒక పరిపూర్ణ దశకు వెళ్ళాలి అంటే ప్రేమ అనేది ఎంత ముఖ్యమో వాక్యం చెప్తుంది. తర్వాత మాట,
ప్రేమ అమర్యాదగా నడవదు.
అంటే మర్యాద ఇచ్చి అవతల వాళ్ళకి మర్యాద ఇవ్వడం అనేది ప్రేమ వలన దక్కుతుందంట. తర్వాత
స్వప్రయోజనమును విచారించుకొనదు.
చూడండి, స్వప్రయోజనం స్వప్రయోజనం ప్రేమ విచారించదంట. అంటే కొంతమంది ఉంటారు, ఏ పని చేయాలన్నా వాళ్ళ డైలాగ్ అంటే తెలుసా, నాకేంటి కదా, అంటే పలానా పని ఉంది, పలానా పని చేసి పెట్టు, పలానా వాళ్ళతో మాట్లాడు, కొన్ని పలానా ఫోన్ నెంబర్ ఇవ్వు, పలానా వాళ్ళకి పలానా మాట చెప్పు. చిన్నవే, పెద్ద కూడా అక్కర్లే. ఏదైనా చిన్న విషయం చెప్పినా వాళ్ళు అడిగేది ఏమిటంటే నాకేంటి అంటే ఏదో ఒక మేలు కావాలన్నమాట. పిసినారి సంఘానికి అధ్యక్షులు వీళ్ళు. ఏ చిన్న పని చేసినా అందులో ఏదో ఒకటి వీళ్ళకి వచ్చి పడిపోవాలి. ప్రతిదానికి నాకేంటి స్వప్రయోజనం. ఎంత స్వప్రయోజనం చూసుకుంటారంటే అర్థం ఏంటంటే వాళ్ళలో ప్రేమ అనేది లేదు. అన్నీ మన కోసమే కాదండి, అన్నీ మనకేదో మేలు జరుగుద్దనే కాదండి. ఒక సమాజంలో బ్రతుకుతున్నప్పుడు అవతల వారి గురించి కూడా కొద్దిగా ఆలోచన చేయమని వాక్యం చెప్తుంది. సరే, ఈ నాకేంటి నాకేంటి అని అడిగే మనుషుల్ని వీళ్ళు వెళ్ళి ప్రార్థన చేశారు అనుకోండి దేవుని దగ్గర, తండ్రి నా కుటుంబాన్ని ఆశీర్వదించు అనగానే అటునుంచి ఆయన నాకేంటి అన్నాడు అనుకోండి, ఏమైపోతారు? నాకేంటని ప్రభు అడిగితే ఏమి ఇవ్వగలం మనం? ఇటు నుంచి ఏమిచ్చి ఆయన మెప్పించగలం మనం? డబ్బా, లేదంటే పేరు ప్రఖ్యాతలా, లేదంటే మన సంపద, మనకున్న మంచితనమా, విశ్వాసం, ఏదిచ్చి మనం దేవుని మెప్పించగలం? అంటే కొన్ని కొన్ని నాకేంటి అనే దాన్ని పక్కన పెట్టి, అంటే స్వప్రయోజనాన్ని పక్కన పెట్టి కొంత సమాజానికి సేవ చేయాలి. ఆర్జీవి గారు రామ్ గోపాల్ వర్మ అనే డైరెక్టర్ ఒక రోజున ఆయన ఇంటర్వ్యూ ఒకటి చూశాను. ఆ ఇంటర్వ్యూలో ఆయన అన్నమాట ఏమిటంటే, దేశ సేవ ఎవరు చేస్తున్నారండి? ఆ టీచర్లైనా, డాక్టర్లైనా, లేదంటే బార్డర్లో పనిచేసే వాళ్ళైనా, సైనికులైనా, వాళ్ళు దేశ సేవ ఎక్కడ చేశారు? వాళ్ళు జీతాలేగా తీసుకునేది, జీతాల కోసం చేస్తున్నారు. జీతాల కోసం చేసిన వాడు దేశ సేవ ఎట్లా చేస్తున్నాడు అని ఒక మాట అన్నాడు ఆయన. లాజికల్గా కరెక్ట్గానే ఉంటుంది, కానీ కాస్త లోతుగా వెళితే ఆయనలో లోపించింది ప్రేమ అని అర్థమవుతుంది. ఎందుకంటే కరోనా టైం తీసుకోండి, కరోనా టైంలో ఎంతమంది డాక్టర్లు చచ్చిపోయారు? పేషెంట్లను చూసి వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తుంటే కరోనా వస్తుందని తెలిసి కుటుంబాలకి పిల్లలకి దూరం అయిపోయి హాస్పిటల్లోనే తిని తినక వారికి సేవలు చేసి చివరికి కరోనా పేషెంట్లకి ట్రీట్మెంట్ చేస్తూ చేస్తూనే కొంతమంది డాక్టర్లు తమ ప్రాణాలే వదిలేశారు. అంటే జీతాల కోసం చచ్చిపోయారు వాళ్ళు. పుల్వామా దాడిలో సైనికుల్ని బాంబు పెట్టి పేల్చి చంపేశారు. కొంత యుద్ధాలకు వెళ్ళినప్పుడు చచ్చిపోతామని తెలిసి కూడా వాళ్ళు అక్కడ ఎంత త్యాగాలు చేస్తున్నారన్నది ఇక్కడ ఉన్న ఏసీ రూమ్లో కూర్చుని ఇంటర్వ్యూలో మాట్లాడే వాళ్ళకి తెలియదు. వాళ్ళ ప్రాణాలు పణంగా పెడుతున్నారు. వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టేది జీతాల కోసమే వాళ్ళు చచ్చిపోతున్నారా? కాదు కదా. జీతాల కోసమే జీవితాలు ఇచ్చేస్తున్నారా? కాదు.
సమాజం పట్ల బాధ్యతతో వాళ్ళ పనులు చేస్తున్నారు. మనిషి ఎప్పుడూ స్వప్రయోజనం చూసుకోవడం కాదు, ఎప్పుడూ నాకేంటి అనే ఆలోచన కాదు, కొంత సమాజం పట్ల కూడా బాధ్యత ఉండాలి. దేవుడు చెప్పింది ఇదే. మారు మనసులో మొదటి మాట, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టమన్నాడు, వస్త్రహీనుడు కనబడితే వస్త్రాలు ఇమ్మన్నాడు. ఇవన్నీ పక్కన పెట్టేశాడు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఏ పని చేసినా కూడా అందులో నాకేమి లాభం? ఈ ధోరణి మారాలి. ఎవరైతే ఏ ప్రతిఫలం ఆశించకుండా నిజంగా అవతల వారికి మేలు జరగాలని ప్రయత్నం చేస్తూ ఉంటారో వారిలో ప్రేమ ఉన్నట్టు లెక్క. ప్రేమ ఉన్న వారి లక్షణాలలో స్వప్రయోజనం చూసుకోరు అనేది కూడా ఒక లక్షణం. తర్వాత మాట చదవమ్మ.
ప్రేమ త్వరగా కోపపడదు.
ఆ చీటికి మాటికి కోపం వచ్చేతే, అయిన దానికి కాని దానికి ప్రతి చిన్న విషయానికి కోపం వచ్చేస్తే ఏం జరుగుతుందంటే వారిలో ప్రేమ అనేది తగ్గిపోయినట్టు అర్థం. అంటే ప్రేమ, చదవమ్మ మరొకసారి చదవ మాట.
ప్రేమ త్వరగా కోపపడదు.
ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది చూడండి.
అపకారం మనసులో ఉంచుకొనదు.
ఉండమ్మ ఒక్క నిమిషం. ప్రేమ కోపపడదు అని చెప్పలా, త్వరగా అంటే ప్రేమకు కూడా కోపం వస్తుంది, కానీ ప్రేమ కలిగిన వ్యక్తులు త్వరగా కోపపడరు. ఎందుకంటే దీర్ఘశాంతం అనేది వారిలో ఉంటుంది కాబట్టి త్వరగా వారిలో కోపం రాదు. అసలు రాదని కాదు, నిజమే నేను ఒప్పుకుంటాను, నిజాయితీ పరులకి కోపం రావచ్చు. నిజాయితీగా ఉండేవాళ్ళు, నిక్కచ్చిగా ఉండేవాళ్ళకి కోపం వస్తుంది. కానీ నేను అంటలే, దాన్ని నేనేం తప్పు పట్టట్లే. కానీ ఏంటంటే దానికి మించింది ప్రేమ. ప్రేమ అంటే ప్రతి చిన్నదానికి ఇంట్లో గొడవలు రావు, ప్రతి చిన్నదానికి కోపగించుకోరు. కొన్ని తట్టుకునే శక్తి ప్రేమ ఉంటేనే కలుగుతుంది. లేదు ప్రతిదానికి చిన్న విషయానికి కూడా అది చిన్నదైనా పెద్ద పెద్ద మాటలు అంటూ ఉంటే, ఇది పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అన్నట్టుగా చిన్న చిన్న విషయాలు కూడా అతి పెద్దగా రియాక్ట్ అయ్యి అతి ఎక్కువగా వారిని బాధ పెడుతూ ఉంటే దాని అర్థం ఏంటంటే ఆ మనుషుల్లో ప్రేమ లోపించింది. అయితే వాక్యం చెప్తుంది, ప్రేమ లేనివాడు నా వాడు కాదు. అయ్యా నీకు డబ్బులు ఇచ్చాను కదయ్యా, చర్చికి వచ్చాను కదయ్యా, ఉపవాసం ఉన్నాను కదయ్యా, ఆరాధన ఏ రోజు మానలేదు కదయ్యా, టయానికి వచ్చాను కదయ్యా, నీకోసం చేయవలసినవన్నీ చేశాను కదయ్యా అంటే అటు నుంచి ఆయన అంటాడు, నీలో ప్రేమ లేదు కాబట్టి నువ్వు నా మనిషి ఎంత మాత్రము కాదు. కొన్ని కొన్ని తగ్గించుకోవాలి ప్రేమ కలిగిన వ్యక్తులు. అంటే ప్రేమ ఉన్న వ్యక్తులలో త్వరగా కోపం అనేది రాదు అంట. ఆ తర్వాత
అపకారం మనసులో ఉంచుకొనదు. దుర్నీతి విషయం
కీడు కీడు చేసిన వారికి ప్రతి కీడు చేయాలన్న ఆలోచన ప్రేమ కలిగిన వ్యక్తుల్లో రాదు. ఆ తర్వాత
దుర్నీతి విషయమై సంతోషపడక
దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు, అంటే మంచి విషయాలలోనే సంతోషం వెతుక్కుంటుంది ప్రేమ.
సత్యమునందు సంతోషించును.
ప్రతి చౌకబారిన పాపాల దగ్గర తలదించదు ప్రేమ. ప్రేమ కలిగిన వ్యక్తులు మంచి విషయాలలోనే, నీతి మార్గంలోనే, సత్యమైన విషయాలలోనే వారు సంతోషాన్ని వెతుక్కుంటారు. తర్వాత మాటలు నేను చెప్పి ముగిస్తున్నాను చూడండి. అన్నిటినీ తాళును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలము అన్నీ భరిస్తుందంట, అన్నిటినీ ఓర్చుకుంటుందంట, అన్నిటిలో నిరీక్షణ కలిగి ఉంటుందంట. అంటే ఇంకా ఎవరికి ఆశలు లేకపోయినా ఈ మనుషులు మారుతారులే, ఇంకా మార్పు వస్తుందిలే, ఇంకా వీరి విధానాన్ని మార్చుకుంటారులే అని ఇంకా ఎదురు చూస్తూ ఇంకా ఎదురు చూస్తూ అలా ఉంటారంట ప్రేమ కలిగిన వాళ్ళు. నాకెందుకులే, నాకు అనవసరాన్ని విడిచిపెట్టరంట. నిజంగా బాధ్యత కలిగిన వారు, ప్రేమ కలిగిన వారు ఈ లక్షణాలను కలిగి ఉంటారంట. ఉన్న జీవితాన్ని పాడు చేసుకోరంట. అన్నిటిని ఓర్చుకును, అన్నిటిని తాళును, అన్నిటిని భరించును, అన్నిటిని తట్టుకొను. మోసపూరితమైన ఈ లోకంలో అన్నిటినీ నమ్మునని వాక్యం చెప్తుంది. ప్రేమ అన్నిటినీ నమ్మును. ఇప్పుడు చాలామంది ఒక డైలాగ్ వేస్తూ ఉంటారు, మనకి వినపడుతూ ఉంటుంది, నన్ను నమ్మించి మోసం చేశారు, నేను నమ్మానండి నన్ను మోసం చేశారండి, నేను నమ్మానండి నన్ను మోసం చేశారండి, ఈ మాట అంటూ ఉంటారు. అసలు వాస్తవం ఏమిటి? నమ్మావు కాబట్టే మోసం చేశారు. నమ్మకపోతే మోసం అనేది ఎక్కడ ఉంది? కానీ ప్రేమ కలిగిన వారి లక్షణం ఏంటి? నమ్మడమే. అది బలహీనత కాదు, దేవునిలో ఉన్న గొప్ప లక్షణం. నమ్మకం అనేది ఎవరి మీద పడితే వాళ్ళ మీద రాదు కదా. నిజంగా ఒక మనిషిని నమ్ముతున్నామంటే ఆ మనిషికి ఎంతో విలువ ఇచ్చినట్టు లెక్క. ప్రేమ కలిగిన వారు అనేక సార్లు మోసపోవడానికి గల కారణం ఏంటంటే వారందరినీ కూడా నమ్ముతారు. కానీ ఇవాళ సమాజం ఎలా మారిపోయిందంటే, ఇది కుటుంబంలో కావచ్చు, బయట కావచ్చు, స్నేహం కావచ్చు, బంధుత్వం కావచ్చు, నిజంగా ప్రేమ కలిగి మనం నమ్ముతూ ఉంటే ఆ నమ్మకాన్ని కూడా లోకుగా తీసుకుని, దాన్ని కూడా అలుసుగా తీసుకుని, మన కన్నులు కప్పి మనకే అన్యాయం చేసే వ్యక్తులు మన చుట్టూరు ఉన్నారు. దాని వలన దాని వలన ఇవాళ నీకు నష్టం కలిగినట్టుగా అనిపించిన, ఇవాళ నీకు బాధ కలిగినట్టుగా అనిపించిన, నీలో ఉన్న ఆ లక్షణాన్ని బట్టి దేవుడు ఏనాటికైనా నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి ప్రేమ అనే లక్షణము ప్రతి క్రైస్తవుడిలో, క్రైస్తవురాల్లో ఉండాలి. ఇది స్వచ్ఛమైనది, దేవుడి నుంచి మనం పొందుకున్నది, మనకు ఖచ్చితంగా కావలసింది, మన బ్రతుకుని పరిపూర్ణంగా మార్చేది. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.